హాయ్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా వచ్చి జేఎన్టీయూ ఆపోజిట్లో ఉన్న కుకట్పల్లి స్ట్రీట్ షాపింగ్ అయితే వచ్చేసాం. ఇక్కడ మీకు చూపిస్తున్న ఇన్విజిబుల్ చైన్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఒక్కొక్క ప్రైస్, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్రైస్ ఉంది. స్టార్టింగ్ అయితే మనకి వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు సంక్రాంతి, న్యూ ఇయర్, ఈ పండగ సీజన్కి అయితే క్రిస్మస్కి చాలా మంచి మోడల్స్ అయితే తీసుకొచ్చారు. ఈ నెక్ సెట్ అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది అని ఒక తీసుకున్నా.
ఎంత ఇది?
ఇది ఒక్కొక్కటి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువైతే చెప్తున్నారు, కానీ బార్గెనింగ్ స్కిల్స్ ఉంటే కనుక మంచిగా బార్గెన్ చేయొచ్చు. ఈ జుంకీస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది కానీ చాలా బాగున్నాయండి అసలు. ఈ చాంద్బాలీస్ కూడా నాకు చాలా మంచిగా అనిపించినాయి. దీంట్లో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఈ ఫ్లవర్ వాజెస్ అయితే చాలా కాస్ట్లీ చెప్తున్నారు వీళ్ళు, అందుకే నేనైతే చూసా కానీ ఏమీ తీసుకోలేదు నేను.
ఇది ఎంత ఇది?
ఫిక్స్డ్ అని అంటే తగ్ తగ్గిస్తా అని అంటున్నాడు, బట్ నేనైతే తీసుకోలేదు.
త్రీ ఫిఫ్టీయా ఫైనలా?
ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసరికి నాకు ఇక్కడ వర్క్ బ్లౌజెస్ అయితే కనిపించినాయి. సర్లే కదా అని చెప్పి అయితే నేను కాస్ట్ అవన్నీ అడిగాను నేను. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గాన్జా అని అంటున్నారు, కానీ క్వాలిటీ అయితే అంత మంచిగా అయితే అనిపించలే, కానీ వర్క్ అయితే చాలా బాగుందండి. ఆ not work అదంతా కూడా, ఆ పర్ల్స్ ఉన్నాయి మధ్యలో. ఇందులోనే ఆర్గాన్జాలోనే ఇదొక కలర్ అండ్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. కొన్నేమో హాఫ్ పట్టు మీద కూడా ఉన్నాయి. ఈ రెడ్ బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది అసలు వర్క్ అయితే. చూడండి ఎంత డీటె వర్క్ అంత డీటెయిలింగ్ ఎంత బాగుందో. ఈ గ్లాస్ బీడ్స్ అండి ఆ మధ్యలో అదంతా, పర్ల్స్ కూడా ఉన్నాయి మనకు ఆ వైట్ పర్ల్స్ అవి.
అంకుల్ ఇది ఎంత?
మీకు ఎవరికైనా నచ్చితే కనుక మీరు హ్యాపీగా వచ్చి చూసుకోవచ్చు మోడల్స్ అయితే.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
మనకైనా శారీ తెస్తే మనకి వాళ్ళు పేరప్ చేస్తారు.
అది కూడా చాలా బాగుంది. అదెంత?
ఇది కూడా చాలా బాగుందండి అసలు వర్క్ అయితే దగ్గర నుంచి చూస్తే.
ఫోర్టీన్ నైంటీ. ఫోర్టీన్ హండ్రెడ్ ఫిక్స్డా?
ఇవన్నీ కింద ఉన్నాయన్నీ సగం హాఫ్ పట్టు ఉన్నాయి అండ్ ఆర్గాన్జా కూడా ఉన్నాయండి. ఇక మోనాలిసా బీడ్స్తో అయితే వర్క్ అయితే ఉంది. దీనికి హ్యాంగర్స్ ఉన్నాయి, హ్యాంగ్ అయితే ఉన్నాయి. మనకి ఆ హ్యాండ్స్ దగ్గర అయితే కింద హ్యాంగ్ అవుతాయి అవి. లావెండర్ కలర్. ఇది సోనాలి మ్యాచింగ్ సెంటర్ కింద బయటనే ఉందండి ఇది. మీరు ఎవరైనా వచ్చి చూస్తా అంటే చూడొచ్చు.
ఈ క్యాటలినా షాప్ ఆపోజిట్లోనే ఉన్నాయండి జూడియో బ్రాండ్ అని చెప్పి. ట్యాగ్స్ అయితే జూడియోవే, కానీ మనకు అక్కడ వెనకాల ట్యాగ్ మాత్రం వేరే బ్రాండ్ ఏవో ఉందండి.
ఇవి ఎంతకు వస్తాయి?
అవి ఈ ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటున్నారు స్వెట్ షర్ట్స్.
ఇవేమైనానా?
ఇప్పుడు వింటర్ కదా.
జూడియో బ్రాండ్ ఏవైనానా?
నేనైతే తీసుకోలేదండి, కానీ చూపిస్తున్నా మీకు. నేను అట్లానే ముందుకు వస్తుంటే ఇక్కడ గీతాకృష్ణ సిల్క్స్ అని ఉందండి. దాని పక్కనే ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ అని అయితే ఉన్నాయి ఇక్కడ టాప్స్. సరే కదా, నా గల్లీలోంచి కొంచెం లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా టూ ఫిఫ్టీ అంటున్నారు. అక్కడి నుంచి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయంటండి టాప్స్. డైలీ వేర్కి అయితే బాగుంటాయి. సర్లే అని చెప్పి నేనైతే టూ టాప్స్ తీసుకున్నా. అసలు వాడి చూద్దాం ఎట్లా ఉంటాయో, ఇంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు కదా. అసలు టూ ఫిఫ్టీకి ఏమొస్తున్నాయండి. ఆ వర్క్ అయితే చాలా బాగుంది, థ్రెడ్ వర్క్ అదంతా, లైనింగ్ కూడా ఉన్నాయి కొన్ని టాప్స్కి అయితే. ఇది ఇదైతే నేను తీసుకున్నా చూడండి. ఆ లోపల అసలు అయితే అసలు గుచ్చుకోవటం అలాంటివి ఏమి ఉండవండి అసలు. మనకి ఇవి ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే వస్తాయి హ్యాండ్స్. కొన్ని ఇదైతే థ్రెడ్ వర్క్ అండి, ఇది బాటిల్ గ్రీన్ది బాగుంది. ఇది కూడా మనకి మిషన్ వాషింగ్ మిషన్లో అయితే వేసుకోవచ్చు. ఇదొక కలర్, ఇది ఇది కూడా థ్రెడ్ వర్కేనండి. దాంట్లోనే ఇదొక కలర్ ఆయన అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు లెవెండర్ కలర్ అంటే మోస్ట్ అందరికీ ఫేవరెట్ కలర్ అయిపోయింది ఇప్పుడు. ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉందేమో అని చెప్పి నేనైతే ఓపెన్ చేసి చూసుకొని నేను ఇచ్చేసాను. నేను అది తీసుకోలేను. నేను ఈ కలర్ అయితే బాగుంది, నాకు నచ్చింది, కానీ అయితే తీసుకొని అయితే తీసుకోలేదు. అది డ్యామేజ్ ఏం కాదండి, వర్క్ అలా కొంచెం ఏదో మిస్ లాగా అయిపోయింది. సరే అని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఆ షాప్ నుంచి బయటకు రాగానే అక్కడ నాకు కొన్ని హుడ్డీస్ అయితే కనిపించినాయి, స్వెటర్స్ అవన్నీ చిన్నపిల్లలవి. చూడండి ఇది ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి, కానీ నేనైతే తీసుకోలేదు. నాకు ఈ స్వెటర్ అయితే చాలా చాలా నచ్చిందండి. ఇదంతా ఊల్తోనే ఉంది అసలు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ వైట్ది కూడా చాలా బాగుందండి. వెనకాల క్యాప్ కూడా వస్తుంది మనకి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు వింటర్ కాబట్టి చాలా కలెక్షన్ అయితే పెడుతున్నారు ఎక్కడ చూసినా. మీకు ఆ స్ట్రీట్లో ముందుకు వెళ్ళే కొద్దీ మీకు ఉంటానే ఉంటాయి షాప్స్. కొన్ని హై నెక్ కూడా ఉన్నాయండి పెద్దవాళ్ళకి. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్స్ ఉన్నాయంటండి. ఇప్పుడు నేను అక్కడ చూపిస్తున్న కొన్ని కలెక్షన్స్ స్టార్టింగ్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్ ఉన్నాయి ప్రైస్.
ఇది ఎంత? ఇది
క్లాత్ అయితే చాలా బాగుందండి. అవి రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంది అది. ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి దానిపైన. మీకు బార్గెనింగ్ వస్తే చాలా మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. నాకు ఈ వర్క్ అయితే చాలా చాలా నచ్చిందండి, చాలా బాగుంది అసలు. ఫ్రంట్ not work అదంతా వచ్చింది. కానీ ఈ కలర్ ఆల్రెడీ నా దగ్గర ఉందని చెప్పి నేను తీసుకోలేదు. దాంట్లో కలర్స్ అవైలబుల్గా లేవు.
ఇందులో ఏవైనా థౌజండేనా?
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉందని చెప్తున్నారు.
ఇప్పుడు చూపిస్తున్న స్టాల్ వచ్చి కేఎల్ఎం షాపింగ్ మాల్ దగ్గర ఉందండి. ఈ నెక్ సెట్ అయితే చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అని ఉంది కానీ ప్రైస్ బార్గెనింగ్ చేస్తుంటే థౌజండ్ రూపీస్కే ఇస్తున్నారు ఆయన. ఇక్కడ చాలా బాగున్నాయి రాధాకృష్ణవి ఇవన్నీ కూడా. నెక్ సెట్స్ థౌజండ్ రూపీస్ అట్లానే ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్కి అలా. ఇప్పుడు ఆవిడకి ఫస్ట్ లెవెన్ హండ్రెడ్ అన్నారు కానీ థౌజండ్ రూపీస్కి ఇస్తా అన్నాడు ఫైనల్గా. ఇది ఇన్విజిబుల్ చైన్స్ అండి ఇవి. ఇందాక చూపించిన కొన్ని మోడల్స్ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క మోడల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే చాలా కాస్ట్ ఎక్కువే చెప్తున్నారు, కానీ తర్వాత అయితే తగ్గిస్తున్నారు ఆయన. చూడండి, రెడ్ అయితే చాలా చాలా బాగుంది అసలు, మెరూన్ కలర్ది. దాంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఈ బాటిల్ గ్రీన్ అండి ఇది. ఇవి చాకర్గానే యూస్ చేసుకోవచ్చు, మనకి భుజబంద్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే హ్యాండ్కి పెట్టుకుంటారు కదా అట్లా. ఇది కంటె అంటారు కదండి, ఇది కంటె మోడల్ అది. ఇవి చూస్తే లాంగ్ చైన్స్ అండి ఇవి, ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఈ మోనాలిసా బీడ్స్తో చైన్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు, లాకెట్స్ కానీ అన్నీ. ఇక్కడ మీరు చూస్తే నల్ల పూసల్లో కూడా పెద్ద లాకెట్స్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, ఆ స్టోన్స్ కానీ ఆ ఫినిషింగ్ అయితే కూడా. ఈ నల్ల పూసల్లో అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చిన్న లాకెట్స్, పెద్ద లాకెట్స్, మనకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. Okay okay thanks for watching. See in the next video.